నమస్కారం. ఆధ్యాత్మిక ప్రపంచంలో కొన్ని శ్లోకాలకు సాటిలేని శక్తి ఉంటుంది. వాటిలో ఒకటి సమస్త వేదాలకు తల్లిగా భావించి గాయత్రీ మహామంత్రం. ఈ మంత్రాన్ని కేవలం కొన్ని అక్షరాల సమ్మేళనంగా భావించకూడదు. ఎందుకంటే ఈ మంత్రంలోని ప్రతి ఒక్క అక్షరంలో ఒక దేవతామూర్తి శక్తి దాగి ఉంది. ఈ 24 అక్షరాలలో 24 పవిత్రమైన దేవతామూర్తుల శక్తి అంతర్గతంగా ఉంటుంది. ఈరోజు మనం ఈ మంత్రంలోని ప్రతి అక్షరం ఏ దేవతను సూచిస్తుందో తెలుసుకుందాం. ఈ దివ్యమైన ప్రయాణానికి స్వాగతం. గాయత్రీ మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ పవిత్ర మంత్రంలోని ప్రతి అక్షరం ఒక దేవతను సూచిస్తుంది. అవి: తత్ విఘ్నేశ్వరుడు. మన ప్రయాణానికి తొలి అక్షరం ఇది. ఈ అక్షరం ఆటంకాలన్నీ తొలగించి విఘ్నేశ్వరుడి శక్తిని సూచిస్తుంది. సా నరసింహస్వామి. రెండవ అక్షరం సా. ఇది భక్తులను కాపాడి భయాలను దూరం చేసే నరసింహస్వామి శక్తికి ప్రతీక. వి శ్రీమహావిష్ణువు. మూడవ అక్షరం వి. ఇది సకల లోకాలకు అధిపతి అయిన శ్రీమహావిష్ణువును సూచిస్తుంది. తుహ్ శివుడు. నాలుగవ అక్షరం తుహ్. ఇది పరమేశ్వరుడైన శివుణ్ణి సూచిస్తుంది. అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. వ శ్రీకృష్ణుడు. ఐదవ అక్షరం వ. ఇది జ్ఞానాన్ని, ప్రేమ మార్గాన్ని చూపించే శ్రీకృష్ణుణ్ణి సూచిస్తుంది. రే రాధాదేవి. ఆరవ అక్షరం రే. ఇది ప్రేమకు, భక్తికి ప్రతీకైన రాధాదేవిని సూచిస్తుంది. న్యం శ్రీమహాలక్ష్మి. ఏడవ అక్షరం న్యం. ఇది సకల సంపదలకు అధిష్టాన దేవత అయిన శ్రీమహాలక్ష్మిని సూచిస్తుంది. భ అగ్నిదేవుడు. ఎనిమిదవ అక్షరం భ. ఇది అగ్నిదేవుడి శక్తిని సూచిస్తుంది. ఇది మన మనస్సును శుద్ధి చేస్తుంది. రగః ఇంద్రుడు. తొమ్మిదవ అక్షరం రగః. ఇది దేవతలకు రాజు అయిన ఇంద్రుడి శక్తిని సూచిస్తుంది. They Saraswatidevi. పదవ అక్షరం they. ఇది జ్ఞానానికి దేవత అయిన సరస్వతీదేవిని సూచిస్తుంది. వ దుర్గాదేవి. 11వ అక్షరం వ. ఇది శక్తికి స్వరూపమైన దుర్గాదేవిని సూచిస్తుంది. స్యా ఆంజనేయస్వామి. 12వ అక్షరం స్యా. ఇది భక్తికి ప్రతీకైన ఆంజనేయస్వామిని సూచిస్తుంది. ధి భూదేవి. 13వ అక్షరం ధి. ఇది మనల్ని మోస్తున్న భూదేవిని సూచిస్తుంది. మనకు సహనాన్ని ఇస్తుంది. మా సూర్యభగవానుడు. 14వ అక్షరం మా. ఇది సమస్త లోకాలకు వెలుగునిచ్చే సూర్యభగవానుణ్ణి సూచిస్తుంది. హి శ్రీరాముడు. 15వ అక్షరం హి. ఇది ధర్మానికి, మర్యాదకు ప్రతీక అయిన శ్రీరాముణ్ణి సూచిస్తుంది. ధి సీతాదేవి. 16వ అక్షరం ధి. ఇది పాతివ్రత్యానికి నిదర్శనమైన సీతాదేవిని సూచిస్తుంది.
యో చంద్రుడు, 17వ అక్షరం యో. ఇది మనస్సుకు శాంతిని, ఆహ్లాదాన్ని ఇచ్చే చంద్రుణ్ణి సూచిస్తుంది. యో యముడు, 18వ అక్షరం యో. ఇది ధర్మదేవత అయిన యముణ్ణి సూచిస్తుంది. మనకు కర్మఫలాన్ని గుర్తుచేస్తుంది. నహ్ బ్రహ్మ, 19వ అక్షరం నహ్. ఇది సృష్టికర్త అయిన బ్రహ్మని సూచిస్తుంది. మనలోని సృజనాత్మక శక్తిని పెంచుతుంది. ప్ర వరుణుడు, 20వ అక్షరం ప్ర. ఇది జలదేవత అయిన వరుణుడిని సూచిస్తుంది. ఇది శుభాలను, సమృద్ధిని తెస్తుంది. చో శ్రీమన్నారాయణుడు, 21వ అక్షరం చో. ఇది శ్రీమన్నారాయణుణ్ణి సూచిస్తుంది. The హయగ్రీవుడు, 22వ అక్షరం the. ఇది జ్ఞానస్వరూపుడైన హయగ్రీవుణ్ణి సూచిస్తుంది. యా హంసదేవత, 23వ అక్షరం యా. ఇది వివేకానికి, పరిశుభ్రతకు ప్రతీకైన హంసదేవతను సూచిస్తుంది. త తులసీమాత, చివరి అక్షరం త. ఇది పవిత్రమైన తులసీమాతను సూచిస్తుంది. మన ఆత్మకు పవిత్రతను ఇస్తుంది. చూశారుగా, కేవలం 24 అక్షరాల ఈ గాయత్రీ మంత్రం మొత్తం దేవతా జగత్తును తనలో ఇముడుచుకుంది. ఈ మంత్రాన్ని జపించడమంటే కేవలం ఒక శ్లోకాన్ని పఠించడం కాదు, ఈ 24 దేవతామూర్తుల దివ్యశక్తిని మనలోకి ఆహ్వానించడం. నిత్యం ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మీకు కీర్తి, దివ్య తేజస్సు, సకల సంపదలు, సమస్త శుభాలు కలుగుతాయి. ఈ మంత్రం మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. మీరు ఈ సమాచారాన్ని ఆస్వాదించారని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులతో పంచుకోండి.